Okay. No ice cream, no ice cream. Only కిల్లి. Okay, good evening friends. నేను ఇప్పుడే భోజనం చేశాను, నోరు తిరగలేదు, సారీ. భోజనం అయిపోయింది. నేను విజయవాడ ఈవెంట్కి వచ్చానండి. చూసారు కదా, అమ్మ కళ్యాణ మండపం చాలా బాగుంది. పైన చూసారా, మండపం పైన అన్ని డైమండ్స్ అతికించినట్టుగా చాలా బాగున్నాయి కదా, చాలా వెరైటీగా ఉంది. ఎక్కడన్నా చక్కగా లైటింగ్ వేస్తారు, కాకుండా ఇవి డైమండ్స్ లాగా లైటింగ్ ఏర్పాటు చేసి చక్కగా పెట్టారు. అమ్మ కళ్యాణ మండపం ఈవెంట్కి వచ్చాను. ఊరికి బయట ఏంటంటే ఓన్లీ టిఫిన్ సెక్షను, ఐస్ క్రీములు తినే వాళ్ళకి, కిళ్ళీలు, ఫ్రూట్స్ తీసుకుంటున్నారు. లోపల ఒక సెక్షన్లో అయితే ఏమో భోజనాలు జరుగుతున్నాయి, ఇంకో సెక్షన్లో ఏమో మ్యారేజ్ జరుగుతుంది, చూపిస్తాను. శ్రావణ మాసంలో ఫస్ట్ లగ్గు అనమాట. మ్యారేజ్కి రావడం జరిగింది నేను ప్రోగ్రామ్కి. బాగుంది కదండి, డైమండ్స్ చాలా బాగున్నాయి కదా. దయచేసి ఒకటి గమనించండి ఫ్రెండ్స్, అంతకు ముందు ఫస్ట్ పెట్టిన యూట్యూబ్ ఛానల్ అది ఫెయిల్ అయిపోయింది, అందుకే మళ్ళీ స్టార్ట్ చేశాను. Vanitha Singer అని నేను మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, చూసుకోండి. నా సబ్స్క్రైబర్లు అంతా అన్నీ పోయినాయండి. చాలా అంటే చాలా బాధేసింది నాకు. దయచేసి చూపిస్తాను వినండి. పెళ్లి కూతురు గారు, పెళ్లి కొడుకు గారు చక్కగా ఫొటోస్ అక్షంతలు వేస్తున్నారు, అక్షంతలు వేస్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు. ఇంకా మ్యారేజ్ అదే తాళి కట్టే సమయం అవ్వలేదు, ఓన్లీ ఫ్యామిలీస్తో ఫోటో దిగుతున్నారు. చాలా బాగుంది కదా మండపం కూడా, చాలా చాలా బాగుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye, love you.